హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. మన అందరి సమస్యలు తీరేలా బాబాగారు మనకు తప్పకుండా సహాయం చేస్తారు. శ్రద్ధా సబూరితో బాబాగారిపై పూర్తి నమ్మకంతో భక్తి విశ్వాసాలను కలిగి ఉండండి. బాబాగారికి అన్ని విషయాలు తెలుసు. మనకు ఏ సమయంలో ఏది అనుగ్రహించాలో మన సాయి తండ్రికి తెలుసు. బాబాగారు ఎప్పుడూ కూడా మనకు తోడుగా మనతోనే ఉంటారు. బాబాగారు మనకు చెప్పినట్లుగా బాబాగారి మాటలను మననం చేసుకుంటూ ఆ సద్గురువు చూపిన మార్గంలో మనం నడవగలిగితే మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా బాబాగారి అనుగ్రహంతో తొలగిపోయి సంతోషము, శాంతి అనేది మన జీవితంలో మనకు తప్పకుండా లభిస్తుంది. సాయి సద్గురువులు మనకు చూపిన మార్గంలో మనం నడవగలిగినప్పుడు మనం కోరుకున్నది ఏదైనా అది తప్పకుండా పొందగలుగుతాము. ఆ విషయాన్ని ఎన్నో సందర్భాలలో బాబాగారి అనుగ్రహంతో మనం తెలుసుకోగలుగుతున్నాం. ఈరోజు కూడా అటువంటి ఒక గొప్ప సందేశాన్ని బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. మన సాయి సద్గురువుల మాటలను భక్తితో వినండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. తల్లి, నీ జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు పడిన బాధలు, కష్టాలు, శ్రమలు అన్నీ కూడా క్రమక్రమంగా తొలగిపోతాయి. నీ కష్టాలు నీకు నీ జీవితంలో ఉపయోగపడే ఎన్నో గొప్ప విషయాలను నేర్పించి ఉంటాయి. నువ్వు ఎటువంటి పరిస్థితులలోనూ నీ ఓర్పుని, సహనాన్ని కోల్పోవద్దు. నీ ఓర్పు నీకు గొప్ప అదృష్టాన్ని తీసుకురాబోతున్నది. తల్లి, ధనం ఉన్నవారికి అందరూ బంధువులే. అందరూ ఎప్పుడూ తోడుగానే ఉంటారు. ఆ ధనం ఉన్నవారికి ఎన్నో సేవలు చేస్తూ వారి అనుగ్రహం కోసం వారి చుట్టూనే తిరుగుతూ ఉంటారు. కానీ నీకు ఒక సంతోషం కలిగించే మాటను చెప్పబోతున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా నీ ఓర్పుని, సహనాన్ని కోల్పోకు. అప్పుడు నేనే నీకు స్వయంగా తోడుగా ఉంటాను. ఎల్లప్పుడూ నీ వెన్నంటే నీకు తోడుగానే ఉంటాను. నీ కష్టాలలో, బాధలలో నిన్ను విడిచిపెట్టను.
ఇప్పటి వరకు తల్లి నువ్వు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు. నీ శక్తికి మించి ఎన్నో కఠినమైన సమస్యలను ఎదుర్కొన్నావు. ఎన్నో కఠినమైన సమస్యలను నా పైన నమ్మకంతో ఎదుర్కొన్న నువ్వు నీ ఓర్పుకు తగిన ఫలితాన్ని అందుకోబోతున్నావు తల్లి అని ఈరోజు బాబాగారు ఒక చక్కని సంతోషకరమైన సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారా విని తెలుసుకుందాం. పూర్వం చిత్రపురి నగరాన్ని చతురవర్మ అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి పెళ్ళై చాలా కాలం అయినప్పటికీ సంతానం లేకపోగా అతని ఇద్దరి భార్యలు కూడా చనిపోతారు. అయితే చతురవర్మకు సంతానం కూడా లేకపోయేటప్పటికీ మంత్రి అతనిని మరొక వివాహం చేసుకోమని చెప్తాడు. రాజ్యానికి తన తరువాత ఉత్తరాధికారి అవసరం కాబట్టి మహారాజు ఆ నగరంలోనే చంద్రిక అనే అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. అయితే చంద్రిక మహారాజు కంటే కూడా వయసులో చాలా చిన్నది. మహారాజుకు నలభై ఐదు సంవత్సరాలు ఉంటే చంద్రికకు ఇరవై సంవత్సరాలే ఉంటాయి. అయినా కూడా మహారాజు చంద్రికతో ఎంతో సంతోషంగా చంద్రికను ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు. అయితే ఆ నగరంలోనే ఒక మారుమూల పల్లె గ్రామంలో శివదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. శివదత్తుడికి అంత పెద్ద వేద విద్యలు ఏవీ తెలియవు. అతనికి తెలిసిందల్లా రాశి ఫలాలను చెప్తూ తనకు తెలిసిన జాతకాలను వాటి పరిహారాలను నలుగురికి చెప్పటం తప్ప శివదత్తుడికి ఇంకా ఏవీ తెలియవు. దాంతో శివదత్తుడు అతని కుటుంబం నడవడం కోసం రోజుకు ఒక గ్రామానికి చప్పున ప్రతిరోజు ఏదో ఒక గ్రామానికి వెళ్ళి రాశి ఫలాలను చెప్తూ ఉండేవాడు. శివదత్తుడు ఆ విధంగా ఆ చుట్టుపక్కల ఒక ఏడెనిమిది గ్రామాలలో తిరుగుతూ ఉండేవాడు. అయితే ప్రతి గురువారము శివదత్తుడు విశాలపురం అనే గ్రామానికి వెళుతూ ఉండేవాడు. శివదత్తుడికి ఒక మంచి ఆలోచన, అలవాటు ఉంటుంది. అతను గ్రామంలోకి మొట్టమొదటగా ప్రవేశించినప్పుడు ఎవరు కనపడినా వాళ్ళను దైవంగా భావించి అతనికి వచ్చిన ఆ రాశి ఫలాలను వాళ్లతో చెప్పేవాడు. వాళ్ళు ఎటువంటి కులం వాళ్ళైనా ఏ జంతువులైనా కూడా వాటితో చెప్పేవాడు. శివదత్తుడు ప్రతి గురువారము విశాలపురానికి వచ్చినప్పుడు అతనికి ఎదురుగా నక్క వచ్చి కనపడుతుండేది. అతను ఆ నక్కకే ఆ రాశి ఫలాలను చెప్పి గ్రామంలోకి వెళ్ళిపోయేవాడు. అయితే ఒక గురువారం రోజు శివదత్తుడు ఆ విధంగానే తనకు వచ్చిన రాశి ఫలాలను నక్కతో చెప్తూ తను తన సంచిని చేతికి తగిలించుకొని గ్రామంలోకి వెళుతుంటాడు. అది చూసిన నక్క శివదత్తుడిని ఆగమని చెప్పి, నువ్వు ప్రతి గురువారము వచ్చినప్పుడల్లా నాకు ఈ రాశి ఫలాలు చెప్తావు, దానివలన నాకు కలిగే ప్రయోజనం ఏమిటని అడుగుతుంది. అందుకు శివదత్తుడు తను గ్రామంలోకి రాగానే మొదట ఎవరిని చూసినా వాళ్లకు ఆ రాశి ఫలాలు చెప్పటం తనకు అలవాటని, అలా చూసిన వాళ్లను తను దైవంగా భావిస్తానని, తను అనుకొని వెళ్ళటం వలన తనకు ఎప్పుడూ మంచే జరుగుతుందని, అందుకనే కనపడ్డ ప్రతి జీవిలోనూ తను దైవాన్ని చూస్తున్నానని చెప్తాడు. శివదత్తుడి మాటలు వింటూనే నక్క ఆశ్చర్యపోతుంది. ఎవరైనా నక్కలు కానీ పిల్లులు కానీ ఇటువంటివి ఎదురుపడినప్పుడు అశుభంగా భావిస్తారు. వాళ్ళు వచ్చిన పని సరిగ్గా అవ్వలేదని బాధపడి వెళ్ళిపోతుంటారు. కానీ ఈ శివదత్తుడు మాత్రం విచిత్రంగా ఉన్నాడు. ఒకవేళ అతనికి నేను ఎదురు రాకపోతే అతనికి మరింత లాభం కలిసి వస్తుందని, తనకు ఇంకా ఎక్కువ సంపద వస్తుందని ఏ రోజు అనుకోలేదని, వచ్చిన దాంతో తృప్తిపడి వెళ్ళిపోతున్న శివదత్తుడిని చూసి తను ఎంతగానో సంతోషించి శివదత్తుడికి ఎలాగైనా సహాయం చెయ్యాలని నక్క అనుకుంటుంది. అయితే శివదత్తుడు తినేది శాకాహారం కాబట్టి శివదత్తుడికి ఏ విధంగా సహాయం చెయ్యాలా అని నక్క ఆలోచిస్తూ ఉంటుంది. కొద్ది రోజులకు ఆ దేశపు మహారాజు చిత్రసేనుడు పొరుగు దేశపు మహారాజుతో యుద్ధానికి వెళుతుంటాడు. తను యుద్ధానికి వెళ్ళి వస్తానని, యుద్ధంలో తనకు విజయం లభించాలని కోరుకోమని చంద్రికతో చెప్పి మహారాజు యుద్ధానికి వెళ్ళిపోతాడు. అయితే మహారాజును వివాహం చేసుకోవటం చంద్రికకు ఏమాత్రమూ ఇష్టముండదు. తనకంటే అతను వయసులో ఎంతో పెద్దవాడని తన ఈడు జోడైన సారంగుణ్ణి ఇష్టపడుతుంది. సారంగుడితో మహారాజు యుద్ధానికి వెళ్ళిపోయాడు. రావడానికి ఏడు రోజులు సమయం పడుతుంది. ఈలోపు మనం ఈ నగరాన్ని విడిచి దూరంగా వెళ్ళిపోదామని సారంగుడితో చెప్తుంది. చంద్రిక మాటలు విన్న సారంగుడు కూడా చంద్రిక అంటే ఎంతో ఇష్టమని, అయితే వాళ్ళు దూరంగా వెళ్ళి సంతోషంగా బతికేందుకు కొంత ధనం అవసరమవుతుందని చంద్రికతో చెప్తాడు. చంద్రిక మనకు కావాల్సినంత బంగారం ఉన్నది, దాన్ని తీసుకుని వెళ్ళిపోదామని సారంగుడితో చెప్పి ఒకరోజు రాత్రిపూట ఉన్న బంగారం అంతా కూడా కొన్ని గోనె సంచులకు నింపి దాసీలు బయట కాపలా ఉండే కొంతమంది భటులు నిద్రపోతున్న సమయంలో ఆమె సారంగుడితో పాటు ఆ ధనమంతా కూడా తీసుకొని విశాలపురానికి చేరుకుంటారు. అర్ధరాత్రి వేళ విశాలపురానికి వచ్చిన సారంగుడు మహారాణి ఇద్దరూ కూడా నది ఒడ్డున ఎవరూ లేకపోవడంతో ఆ నది దాటి అవతలకు ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్న సమయంలో సారంగుడు మహారాణితో, నీ ఒంటిపైన ఉన్న వస్త్రాలతో నది దాటటం కష్టమవుతుంది. ఎందుకంటే అవి పట్టు వస్త్రాలు, తడికి తడిచే కొద్దీ అవి ఒంటికి చుట్టుకుపోతాయని తన దగ్గర ఉండే ఒక నూలు చీరను మహారాణికి ఇచ్చి ఈ వస్త్రాన్ని కట్టుకుని ఆ పట్టు వస్త్రాలను నగలను కూడా తీసి ఇవ్వమని చెప్తాడు. సారంగుడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా అతని మీద ప్రేమతో ఆ ఉన్న నగలను వస్త్రాలన్నిటినీ కూడా అతనికి ఇచ్చి సారంగుడిచ్చిన నూలు చీరను కట్టుకుంటుంది. సారంగుడు మహారాణితో, మనం ఇద్దరము కలిసి ఈ నగలతో పాటు నది దాటటం కష్టము. ఎందుకంటే ఈ రాత్రిపూట ఇక్కడ తెప్ప కూడా ఏమీ లేదని, నేను మొదట వెళ్ళి ఈ నగలన్నిటినీ కూడా నది అవతల వైపు పెట్టి మళ్ళా వచ్చి నిన్ను తీసుకువెళతానని చంద్రికతో చెప్తాడు. సారంగుడి మాటలకు చంద్రిక కూడా సరేనంటుంది.
సారంగుడు అక్కడ ఉండే నగలన్నిటినీ తీసుకొని నది అవతల వైపుకు వెళ్ళిపోతాడు. ఎంత సమయం గడిచినా తిరిగి అతను రాడు. కొంతసేపటికి తెల్లవారిపోతుండగా చంద్రికకు అర్థమవుతుంది సారంగుడు తనను మోసం చేసి ఆ నది ఒడ్డును వదిలేసి వెళ్ళిపోయాడని. దాంతో చంద్రిక ఎంతో బాధపడుతూ ఆ నది ఒడ్డునే కూర్చుంటుంది. కొంతసేపటికి తెల్లారిపోతున్నది కాబట్టి ఇంకా తనను గ్రామ ప్రజలు ఎవరైనా చూస్తే మహారాణి అని గుర్తుపడతారని, పోనీ రాజ్యానికి తిరిగి వెళదామంటే ఇప్పటికీ అక్కడ రాజ్యంలో నేను లేనని అందరూ వెతుకుతుంటారని, నేను ఈ విధంగా నూలు వస్త్రాలను కట్టుకుని బయటకు ఎందుకు వచ్చానో ఆ విషయాలన్నీ మహారాజుకు తెలిస్తే మహారాజు తనను బ్రతకనివ్వడని అనుకున్న చంద్రిక ఇంకా తను అలా బ్రతికి కూడా ఉపయోగం లేదని, తను పుట్టినింటికి కూడా వెళ్ళలేనని అనుకొని ఇంకా ఆ క్షణమే చనిపోవాలని ఆ నదిలోకి దిగుతుంది. అయితే ఆ నది వైపే ఈ నక్క వెళుతూ నదిలో చేపలు ఎగరటం చూస్తుంది. తన నోటిలోని మాంసము ముక్కతో పాటే నదిలోకి దిగి అక్కడ ఎగురుతున్న పెద్ద పెద్ద చేపలను పట్టుకోవాలని ప్రయత్నించిన నక్క నోరు తెరవడంతో తన నోట్లో ఉన్న మాంసం ముక్క కూడా నీళ్లల్లో పడి కొట్టుకుపోతుంటుంది. చేపలు నీళ్లలోకి మునిగిపోయి ఒక్క చేప కూడా దానికి దొరకదు. అది చూసిన మహారాణి పకపకా నవ్వుతుంటుంది. మహారాణిని చూసిన నక్క, నన్ను చూసిన నీకు ఉన్నది పోయినది, ఉంచుకున్నది పోయినది అన్న సామెత గుర్తుకొచ్చినట్లున్నది కదా. నా నోట్లో ఉన్న ఈ మాంసం ముక్కతో వెళ్ళిపోయుంటే, చేప కోసం నేను ఆశపడకుండా ఉంటే నాకు ఆ మాంసం ముక్కైనా మిగిలేదని, ఇప్పుడు చేప పోయినది మాంసం ముక్క పోయినదని నువ్వు అనుకుంటున్నావు కదా. కానీ నేను అడవిలోకి వెళితే నాకు మరొక మాంసం ముక్క దొరుకుతుంది. కానీ ఆ సామెత నీకే వర్తిస్తుంది. ఎందుకంటే నిన్ను ఎంతో నమ్మకంగా ప్రేమగా చూసుకుంటున్న మహారాజు అభిమానాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. నువ్వు ప్రేమించానని ఎవరితో అయితే వచ్చావో అతడు నిన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నువ్వు ఎటూ బ్రతకలేని పరిస్థితుల్లో ఉన్నావని అంటుంది. ఆ మాటలు వింటున్న మహారాణికి మరింత ఏడుపు కలిగి నక్కను చూస్తూ, నువ్వు అన్న ప్రతి మాట నిజమే. నాకు నిన్ను చూసి నవ్వొచ్చింది, కానీ నన్ను తలుచుకుంటే నాకు బాధే మిగిలింది. నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్న మహారాజుకు నేను ద్రోహం చెయ్యాలనుకున్నాను, అందుకనే చనిపోవాలని నిర్ణయించుకున్నానని చెప్తుంది. అందుకు చంద్రికలో కలిగిన మార్పును చూసిన నక్క, నువ్వు నిజంగానే మార్పు కలిగి ఉంటే కనుక నువ్వు ఎక్కడ నుంచి వచ్చావో అక్కడికి సురక్షితంగా చేరుకునే ఒక మార్గాన్ని చెప్తాను. నీ మీద మహారాజుకు ఎటువంటి కోపము లేకుండా నీ జీవితం సంతోషంగా ఉండేలా నేను చెప్పినట్లు చెయ్యమని నక్క చంద్రికతో తన భుజం మీద ఉన్న చీర పవిటంచును చించమని చెప్పి తన జుట్టు మొత్తము రేపుకొని నీళ్లల్లోకి దిగి నిలబడమని చెప్తుంది. ఒడ్డు మీద అటుగా మనుషులు వెళుతూ కనపడుతున్న సమయంలో పిచ్చరుపులు అరుస్తూ బిత్తర చూపులు చూడమని చెప్తుంది. నక్క చెప్పిన మాటలు విన్న చంద్రిక ఇలా నేను ఎన్ని రోజులు ప్రవర్తించాలని అడుగుతుంది. అందుకు నువ్వు అంతఃపురానికి చేరుకునేంత వరకు ఈ విధంగానే ప్రవర్తించు. నువ్వు అంతఃపురానికి చేరుకున్న తర్వాత నా దగ్గర నుంచి నీ దగ్గరికి ఒక మనిషి వస్తాడు. అతను నక్క పంపగా వచ్చిన బ్రాహ్మణుడినని చెప్పినప్పుడు నువ్వు మామూలు స్థానంలోకి రమ్మనమని, అప్పటి వరకు నీకు పిచ్చి పట్టినట్లుగా ప్రవర్తించమని, దాని వలన మహారాజుకు నీ పైన ప్రేమే కాని ద్వేషం కలగదని చెప్తుంది. నక్క చెప్పినట్లుగానే చంద్రిక ఆ విధంగానే నడుచుకుంటుంది. మొదట ఊళ్ళో కొంతమంది చంద్రికను చూసి గుర్తించలేకపోయినా ఆడవాళ్ళు అప్పుడప్పుడు మహారాణి పనుల కోసం అంతఃపురానికి వచ్చి వెళ్లడంతో ఆమె మహారాణినేనని, తనకు ఆ విధంగా పిచ్చి కలిగినట్లు ఉన్నదని, తనను ఏదో దుష్టశక్తి ఆశించి ఉంటుందని ప్రజలు మహారాజుకు ఆ విషయాలను తెలియజేస్తారు. ఈలోపు యుద్ధం నుంచి వచ్చిన మహారాజు కూడా అంతఃపురంలో మహారాణి కనపడటం లేదని, ఆమె ఎటు వెళ్ళినదోనని బాధపడుతున్న మహారాజుకు మహారాణి జాడ తెలియడంతో ఆమె ఎలా ఉన్నా జాగ్రత్తగా అంతఃపురానికి తీసుకువస్తాడు. మహారాణికి ఆ పిచ్చి నయం అవ్వాలని, తన నుంచి ఆ దుష్టశక్తులు దూరం అవ్వాలని ఎంతోమంది వైద్యులను, భూతమాంత్రికులను పిలిపిస్తాడు. కానీ అవి ఏవీ కూడా చంద్రికను మామూలుగా చెయ్యలేవు. మహారాజు చంద్రిక పరిస్థితిని చూసి బాధపడుతుండగా చంద్రికకు కూడా మహారాజు తనను అంతగా ప్రేమిస్తున్నాడని, అతనిని మోసం చెయ్యాలనే తన ఆలోచన తప్పని, అందుకనే నక్క తనకు ఆ విధంగా సహాయపడిందని అర్థం చేసుకోగలుగుతుంది. అయితే నక్క చెప్పిన ఆ బ్రాహ్మణుడు వచ్చేంత వరకు చంద్రిక ఆ విధంగా పిచ్చి పట్టిన దానిలాగానే ప్రవర్తిస్తూ ఉంటుంది. అయితే ఇలా మూడు రోజులు గడవగా మళ్ళీ గురువారం రోజు శివదత్తుడు విశాలపురానికి చేరుకుంటాడు. అతని కంటే కూడా ముందుగా నది ఒడ్డుకు నక్క వచ్చి ఎదురు చూస్తూ ఉంటుంది. శివదత్తుడు నక్క దగ్గరకు వచ్చి తను జాతకాలను చెప్పి రాశి ఫలాలను చెప్పి వెళుతున్న సమయంలో నక్క శివదత్తుణ్ణి పిలిచి, నువ్వు గ్రామంలో కంటే కూడా ముందుగా మహారాజు గారి అంతఃపురానికి వెళ్ళు. అక్కడ మహారాణికి పిచ్చి పట్టినట్లుగా గాలి సోకినట్లుగా ప్రవర్తిస్తున్నది. అక్కడకు వెళ్ళి ఆమెకు తగిన వైద్యం చేసి మహారాజు ఇచ్చే కానుకలను తెచ్చుకోమని చెప్తుంది. నక్క మాటలు వింటున్న శివదత్తుడు, నేను రాశి ఫలాలను చెప్పుకునే ఒక చిన్న బ్రాహ్మణుణ్ణి, నాకు ఎటువంటి వైద్యము తెలియదని, నేను ఏ విధంగా వైద్యం చేయగలనని చెప్తాడు. అందుకు నక్క జరిగిన అన్ని విషయాలను శివదత్తుడికి చెప్పి, నువ్వు వెళ్ళేంత వరకు చంద్రిక పిచ్చి పట్టినదిలాగానే ప్రవర్తిస్తుందని, నువ్వు వెళ్ళి మహారాజు కుటుంబాన్ని సరిచెయ్యమని చెప్తుంది. నక్క మాటలు విని తనకు నక్క ఎంతగానో సహాయం చేస్తున్నదని సంతోషించిన శివదత్తుడు నక్క చెప్పినట్లుగానే మహారాజు అంతఃపురానికి చేరుకొని మహారాజుతో రాణిగారి వైద్యం కోసం తను వచ్చానని, ఆమెను పట్టి పీడిస్తున్న దుష్టశక్తిని ఆమె నుంచి దూరం చేసేందుకే వచ్చానని, తనకు కొన్ని నిమ్మకాయలు, వేపమండలు కావాలని, కొంచెం సాంబ్రాణి కూడా కావాలని అడుగుతాడు. అతను ఏవైతే కావాలని అడిగాడో వాటన్నిటినీ కూడా మహారాణి గదిలో పెట్టిస్తాడు. అయితే అక్కడ మహారాణికి కాపలాగా ఉన్న సేవకులను, ఆమె కోసం వచ్చిన దాసదాసీలను అందరినీ కూడా బయటకు వెళ్ళమని, మహారాణికి కలిగిన ఆ దుష్టశక్తిని ఆమె నుంచి బయటకు పంపించాలని వాళ్లతో చెప్పి అక్కడ నుంచి వాళ్ళందరినీ పంపించేసి ఒక ఖాళీ సీసాను అక్కడ ఉంచి సాంబ్రాణి వేసి సాంబ్రాణి నుంచి వచ్చిన పొగ మొత్తాన్ని కూడా ఆ సీసాలో నింపుతాడు. అక్కడ ఉన్న నిమ్మకాయలను కోసి వాటికి పసుపు కుంకాలు అద్ది దూరంగా పడవేస్తాడు. మహారాణి వైపు చూస్తూ, మహారాణి, ఇప్పటి వరకు మీరు ఎంతో శ్రమపడి మిమ్మల్ని దుష్టశక్తి ఆశించినట్లుగా ఇప్పటి వరకు ప్రవర్తించారు. మీరు ఇంకా అలా చెయ్యక్కర్లేదని, నేను నక్క పంపగా వచ్చిన బ్రాహ్మణుణ్ణని చంద్రికతో చెప్తూ, మీరు మహారాజుతో సంతోషంగా జీవితాన్ని గడపమని నక్క మీకు చెప్పిందని ఆ విషయాలను చెప్పి ఆ గది నుంచి బయటకు వెళ్ళి మహారాజుకు తను సీసాలో బంధించిన పొగను చూపి మహారాణి నుంచి దుష్టాత్మను దూరం చేశానని, ఇప్పుడు మహారాణి మీతో ఎంతో సంతోషంగా ఉంటుందని, తనకు ఈ పూట విశ్రాంతిని ఇవ్వమని చెప్పి ఆ సీసాను శ్మశానంలో పూడ్చివేస్తానని తనతో పాటు కొంతమంది భటులను తీసుకుని వెళ్ళి ఒక శ్మశానంలో పూడ్చి మహారాజుతో చెప్తాడు. మహారాజు చంద్రికకు కలిగిన అపాయం నుంచి అతడు తనను దూరం చేశాడని, చంద్రిక తను ఎంతో సంతోషంగా ఉండేలా చేశాడని శివదత్తుడుకు ఒక అగ్రహారాన్ని ఇచ్చి తనకు పదెకరాల భూమిని కూడా ఇస్తాడు. మహారాజు ఆస్థానంలో ప్రతిరోజు వారఫలాలను చెప్పేందుకు అతడిని నియమించుకుంటాడు. ఇదంతా ఆ నక్క వల్లే జరిగిందని, తన కుటుంబం ఎంతో సంతోషంగా ఉందని, కాబట్టి నక్కకు తను ఎప్పుడు రుణపడే ఉంటానని శివదత్తుడు నక్కను చేరుకొని నక్కకు ఆ విషయాలను చెప్పి, అంతకుముందు ప్రతి గురువారము అతను ఆ గ్రామంలోకి వచ్చినట్లుగా ఇప్పుడు ప్రతి గురువారము ఆ నక్కే తన ఇంటికి రావాలని, తన ఇంట ప్రతి గురువారము అది భోజనం చేసి వెళ్ళాలని, దానివల్ల అతనికి కలిగిన ఆ భూమిలో అది ఎప్పుడైనా తిరగవచ్చని, అక్కడ పండే పంటలలో తనకు ఏది కావాలో అవి తినవచ్చని, తనకు అడ్డు చెప్పేవారు ఉండరని చెప్తాడు. శివదత్తుడి మాటలు విన్న నక్క ఎంతో సంతోషించి అతను కోరుకున్నట్లే ప్రతి గురువారము అతని ఇంటికి వెళ్ళి వస్తుంటుంది. నక్క చేసిన సాయం తన జీవితాన్ని నిలబెట్టిందని, నక్కకు తనెప్పుడూ కూడా కృతజ్ఞురాలేనని, తనకు వీలు కుదిరినప్పుడల్లా ఆ నక్కను కలుసుకుంటూ నక్క నుండి తన జీవితమంతా సంతోషంగా ఉండేలా తనకు ఏవి అవసరమో చంద్రిక ఆ విషయాలన్నీ కూడా నక్క నుండి తెలుసుకుంటూ ఉంటుంది.
తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నమ్మకంతో నువ్వు నన్ను అడుగుతున్నది ఏదైనా అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. తల్లి, నీ జీవితం సంతోషంగా ఉండేందుకు ఎవరితో నీ జీవితాన్ని ముడిపడాలని కోరుకుంటున్నావో అది తప్పకుండా జరుగుతుంది. నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, నువ్వు కోరుకుంటున్న ఉద్యోగమైన, సంతానమైన, తల్లి నీ ఆరోగ్యమైన, నువ్వు నన్ను ఏది అడుగుతున్నావో అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్తున్న ఈ మాటలను విన్నారు కదా. బాబాగారిపైన పూర్తి నమ్మకంతో భక్తి విశ్వాసాలతో మనం ఏది కోరుకుంటామో అది పొందుతామని ఈరోజైతే బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. బాబాగారి దివ్య వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.